కూటమిలో విభేదాలు సృష్టించాలనుకునే వైసీపీ కలలు నెరవేరబోవని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ స్పష్టం చేశారు. అనంతపురంలో దివంగత ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహాన్ని ఆయన ఆవిష్కరించారు. అటల్ శతల్ జయంతి వేడుకల్లో భాగంగా ధర్మవరం నుంచి బయలుదేరిన అటల్ మోదీ సుపరిపాలన బస్సు యాత్రకు అనంతపురంలో కూటమి నేతలు ఘన స్వాగతం పలికారు. కలెక్టరేట్ నుంచి గుత్తి రోడ్డు వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. గుత్తి రోడ్డులో ఏర్పాటు చేసిన అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహాన్ని బీజేపీ నాయకులతో కలిసి కేశవ్ ఆవిష్కరించారు. అనంతరం నిర్వహించిన బహిరంగ సభలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్, మంత్రి సత్యకుమార్ సహా పలువురు నేతలు పాల్గొన్నారు.
ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కలలు కంటున్నారు, ఈ కూటమిలో చీలికలు తేవాలని, ఈ కూటమిలో కులాల పేరుతోటి ప్రాంతాల పేరుతోటి విభజనలు విభేదాలు సృష్టించాలని. ఆ కలలు కలలుగానే మిగులుతాయని చెప్తా ఉన్నాం. ఎందుకు అనంటే కూటమి ఇవాళ బ్రహ్మాండంగా కలిసి ఉంది అనడానికి ఈ వేదికనే మీ అందరికీ కళ్ళ ముందు కనపడేటువంటి సజీవ సాక్ష్యం అనేటువంటి చెప్తా ఉన్నాం. అధికారం కోసం వెంపర్లాడతారు, అంతంలో ఉన్నటువంటి కూటములు పోతాయనుకుంటే రోజు రోజుకి కూటమి బలపడుతూ ఈ దేశం కోసం ఈ రాష్ట్రం కోసం పనిచేయాలి అనేటువంటి ఒక తపనతో ఆరాటంతో పనిచేసేటువంటి నాయకత్వం ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు, అక్కడ నరేంద్ర మోడీ గారు, వీరితో కూడా పవన్ కళ్యాణ్ గారు. ఈ కూటమి ప్రజల కోసమే పనిచేస్తుంది, ప్రజల ప్రయోజనాల కోసమే పనిచేస్తుంది అని చెప్తున్నాం. ఒక ఓటుతో గతంలో ఏం జరిగిందో ఆలోచించండి. నియంత పోకడలు, పెత్తందారీ పోకడలు ఒకవైపు తీసుకొస్తే, మరి మరొక వైపు ప్రజల కోసం పనిచేసేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం ప్రజలకు కళ్ల ముందు కనపడతా ఉంది. ఈ కూటమి మళ్లీ మళ్లీ కొనసాగాల్సినటువంటి అవసరం ఈ రాష్ట్రం కోసం ఉంది.